హాయ్ అండి. మనలాంటి వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పెడుతున్నాను. వీడియో కందులు ఏ విధంగా నానబోసుకోవాలి, నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కనీసం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కం ఇప్పుడు కందులు నానబోస్తున్నాం కదా, ఎప్పుడు ఉదయాన్నే కందులు అంటే మనం మధ్యాహ్నం కానీ ఉదయం కానీ కందులు నానబోసుకోవాలి. చూడండి, నేను మొత్తం సగం బకెట్కు కందులు నానబోసాను. మనం చెత్త నీట్గా అంతా తీసేసి ఒక బకెట్ ఫుల్ నీళ్లు పట్టుకొని పెట్టుకోవాలండి. సగం బకెట్ పెట్టకూడదు. సో ఫుల్ బకెట్ నీళ్ళు పట్టి కందులు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా నానాలి. సాయంకాలం పొద్దున్న పోసాం కదా, మనం నైట్కి ఈ విధంగా పొద్దున్నే మనం తెల్లవారుజామునే ఈ విధంగా అవుతాయి. చూడండి, నీళ్ళు ఈ విధంగా ఉబ్బిపోయి బకెట్ కింద పట్టక కూడా ఈ విధంగా అవుతాయి. అందుకోసమని మనము వీటన్నింటిని ఒక గోనె సంచిలో పోసి బాగా అలాగే పెట్టాలండి. మరుసటి రోజు పొద్దున్న వీటిని ఈ విధంగా పెట్టిన తర్వాత మనము తీసుకువెళ్ళి మనం పైన ఆరబోసుకోవాలి. ఈ సంచిని అనేది తీసుకెళ్ళి మనం మొత్తం మూట కట్టుకోవాలి. ఎందుకంటే ఎందుకు సంచిలో పోసుకోవాలంటే నీళ్ళు అనేది తేమ అనేది కిందికి పోయి నీళ్ళ తేమ కిందికి పోయి మొలకను రానివ్వకుండా ఉంటుంది. అందుకోసమని సంచిలో ఉన్నవన్నీ ఈ విధంగా తీసేసుకొని మనము ప ఆరబోసుకోవాలి. చూడండి, ఇవి నానబోసాము కదా, నానబోసి కింద సంచిలో ఉన్నాయి కదా, వీటిని బకెట్లో పోసుకోవాలండి. ఈ విధంగా తీసుకొని నానబోసినటివి రెండు బకెట్లు అయినాయి. ఒక బకెట్ పోసేసి వచ్చాము, ఇంకొక బకెట్ అదండి. కాకపోతే మొలక అనేది వస్తుంది ఖచ్చితంగా, కొంచెమైనా సరే మొలక అనేది వస్తుంది. ఈ విధంగా చూడండి ఒక్కసారి బాగా. ఇప్పుడు మిద్దె మీద స్లాబ్ అంటే రోడ్డు మీద పోసుకుంటే బాగుంటుంది, కానీ స్లాబ్ మీద మాత్రం పోయకండి. ఎందుకంటే ఇందులో మనకు జిగుడు అనే దానివల్ల స్లాబ్ అనేది బొక్క పడుతుంది. అంటే నీళ్ళు వర్షాలకు వర్షాలకు బాగుండదు అని అంటారు. అందుకోసమని మిద్దె మీద మన స్లాబ్ మీద పోయనివ్వరు. రోడ్డు పైన లేదంటే పట్ట వేసైనా సరే ఈ విధంగా వేసుకోండి. మేము పట్ట వేసి ఈ విధంగా మొత్తం ఆరబెడుతున్నాము. ఈ విధంగా ఆరబెట్టిన తర్వాత నేను మొత్తం ఇవి మూడు రోజులు రోజుకు రో ఒక రోజు పొద్దున సాయంత్రం ఈ విధంగా కలిపామంటే నెక్స్ట్ రోజు కూడా ఇదే విధంగా ఆరబెట్టాలి. మూడు రోజులు ఈ విధంగా ఆరబెట్టిన తర్వాత మనకు బాగా ఒట్టిగా కావాలి. ఎందుకంటే ఒట్టిగా అయిన తర్వాత కూడా బాగా ఒట్టిగా అయిపోవాలి. ఎందుకంటే మనకు ఇసురుతాము కదా, ఇసిరేటప్పుడు పచ్చిగా ఉంటే బ్యాళ్ళు అనేది రావు. అందుకోసమని బాగా ఒట్టిగా కావాలండి. చాలా బాగా ఒట్టిగా అయిన తర్వాత మక్కాలి. అంటే మక్కడం అంటే చల్లగా పడాలి. ఇన్ని రోజులు ఎండాయి కదా అన్నట్టుగా బాగా ఎండబెట్టుకోవాలి. మనకు మిషన్తో పడతామంటే బ్యాల్ అనేది పాలిష్ అయ్యి వస్తాయి, కానీ మనం ఇసురుకోవడం వల్ల బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఒట్టిగా ఎండిపోయాయి. ఈ విధంగా ఒట్టిగా కావాలి. ఇవి నేను ఒక రోజు అలాగే రెండు రోజులు కానీ అలాగే పెట్టాను. ఎందుకంటే మరుసటి రోజు చల్లగా పడిన తర్వాతనే ఇసురుకోవాలి, లేదంటే అవి బ్యాళ్ళు అనేది సరిగ్గా రావు. చల్లబడాలి, విత్తనం అనేది చల్లబడిన తర్వాతనే మనం ఇసురుకోవాలి. చూడండి, మందులో ఉన్న చెత్త ఏమన్నా ఉంటే నీట్గా చెరిగిన తర్వాతనే, ఎందుకంటే బ్యాళ్ళు అయిన తర్వాత చెరగడం అంటే కొంచెం ఇబ్బంది. ఇప్పుడు ఫస్ట్నే మనం నీట్గా చేసుకొని మనము ఏవి దేనికి దానికి సపరేట్ పెట్టుకొని ఇసురుకున్నామంటే బాగుంటుంది. ఈ విధంగా ఇసిరామండి మొత్తము. ఈ విధంగా విసిరిన తర్వాత మనకు చూడండి, మనకు ఈ విధంగా విసిరడం వల్ల బ్యాళ్ళు అనేది మనకు నీట్గా వస్తాయి. ఎట్లా అంటే మామూలుగా ఇంతకుముందు వేరే పాలిష్ రావడం వల్ల అందులో ఉన్న పొట్టు అన్నీ దాని సారం అనేది పోతుంది. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ ఉంటుంది. ఆ స్టోరులో ఉన్న పప్పుకు ఈ పప్పుకు చాలా డిఫరెంట్ ఉంది, ఒకసారి గమనించండి మీరు. చాలా బాగుంటుంది. ఎందుకంటే దీనికి దానికి చాలా డిఫరెంట్ టేస్ట్, పప్పు బాగుంటుంది. మనము అందుకే అంటారు కదా, బ్యా ఏ టేస్ట్కు ఆ టేస్ట్ ఉంటుంది అని. ఇప్పుడు అందరూ ఎక్కువ శాతం అంటే న్యాచురల్కి ఎక్కువగా మొక్కు చూపిస్తున్నారు. అందుకోసమని మనం చాలా అంటే ఇప్పుడు ఈ జనరేషన్లో ఈ దీనికే మన ప్రకృతి దానికి మాత్రమే ఎక్కువగా ఆశపడుతున్నారు. సహజంగా వచ్చిన దాన్ని స్వీకరిస్తున్నారు ఎక్కువగా. అందుకోసమని మనం చేతనైనంత మనం చేసుకొని మనం అలవా అలవాటు పరచుకోవడం వల్ల ఉప ఎవరికైనా సరే వీలు ఉన్న వాళ్ళు చేసుకుంటారని చెప్తున్నాను. ఎందుకంటే వీటి వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇవి బ్యాళ్ళు బాగా ఉడకడం కూడా బాగా ఉడుకుతాయి. మనం నానబోసి జిన్ను పట్టించుకోవడం, వాళ్ళైతే అస్సలు నానబోయరు, మామూలుగా డైరెక్ట్ మనకు మిషన్లో వేసి మనకు అమ్ముతారు. కాబట్టి దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీళ్ళు ఏమైనా తప్పుగా ఉంటే కూడా చెప్పండి. Thank you so much.